ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్ స్వామి, ధ్యానములో కొందరు పాశ్చాత్యులు నిర్దిష్టమైన రూపమున్న జ్యోతిని కాక నిరాకారమైన వెలుగుపై మనసును లగ్నము చేయుచున్నారు. రూపరహితమైన వెలుగుపై మనసును లగ్నము చేయుట సరైనదేనా? సాయి, రూపరహితమైన వస్తువుపై మనసును లగ్నము చేయుటకు ప్రయత్నించుట ఆచరణ యోగ్యము కాదు. జ్యోతిపై మనసును లగ్నము చేయుట ఒక ఉదాహరణ మాత్రమే. లగ్నము చేయుటకు శబ్దమును కానీ రూపమును కానీ జ్యోతిని కానీ తీసుకొనవచ్చును. నిర్దిష్టమైన రూపము పైననే మనసును లగ్నము చేయవలెను. నిరాకారమైన వెలుగుపై లగ్నము చేయుటంతా సులభము కాదు. హిస్లాప్, జ్యోతిని శరీరంలోని వివిధ భాగములకు తీసుకొని పోటకు ప్రత్యేకమైన విధానము మార్గము ఉన్నాయా? సాయి, మొదట జ్యోతిని హృదయ కమలంలోకి తీసుకొని పోవలెను. అప్పుడు ఆ హృదయ కమల దళములు విప్పారును. తదుపరి జ్యోతిని శరీరములోని ఇతర భాగముకు తీసుకొని పోవలెను. దీనికి ఒక ప్రత్యేకమైన వరుస క్రమం ఏమీ లేదు. కానీ ముఖ్యమైనది ఏమిటంటే చిట్ట చివరి స్థానము శిరస్సు. అచట జ్యోతి కిరీట రూపమును ధరించి ఉపరి భాగమును ఆవరించుకొని ఉండును. అక్కడ నుండి జ్యోతిని ఆవలకు అంటే ఆత్మస్థాయి నుండి పరమాత్మ స్థాయికి కొనిపోవలెను. జ్యోతిని బంధువుల యందు, స్నేహితుల యందు, శత్రువుల యందు, వృక్షముల యందు, జంతువుల యందు ప్రవేశపెట్టుము. నీలో ఉన్న జ్యోతియే అన్ని రూపములలో కేంద్రీకృతమై ఉన్నదనే భావన వచ్చు వరకు ఆ విధముగా చేయము. జ్యోతిని పరమాత్మ స్థాయికి కొనిపోవుట వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, నీలో ఉన్నటువంటి ఆ దివ్య జ్యోతి సర్వ జీవుల యందు సర్వత్రా కలదనేటువంటి విషయము ఎరుగుట కొరకే. ఈ విశ్వజనీయతా భావమును నీ మనసుపై ముద్రించుటకై జ్యోతిని వ్యక్తిగత దేహమున ఆవలకు తీసుకొని వచ్చి సర్వత్రా విస్తరిల్ల చేయుట జరుగుతున్నది. ఒక వ్యక్తి ధ్యానములో తీవ్ర స్థాయికి పోకులది ఇంకా జ్యోతిపై మనసు లగ్నము చేయుట కాదు, దేహము పట్ల భ్రాంతిని కోల్పోయి తద్వారా తాను దేహము కాదని, దేహము కంటే భిన్నమనే ప్రత్యక్షానుభూతిని పొందుటని తెలుసుకొనవలెను. ఈ ధారణ స్థాయిలో దేహ ధ్యాస పూర్తిగా తొలగిపోవును. ఈ స్థితి ప్రయత్నపూర్వకంగా లభించున్నది కాదు, అది దానికదే ఏర్పడను. అది ఏకాగ్రతకు పైమెట్టు. వివేకానంద తాను ధ్యానములో ఉన్నప్పుడు తన దేహమును కనుగొనలేకపోతుందని చెప్పాను. ఆ దేహము ఎక్కడ కలదు? అతను దాన్ని కనుగొనలేకపోయాను. జ్యోతిని చూడటము, దానిని ఇటు అటు తీసుకొని వెళ్ళటము మనసుకు పని చెప్పుటయే. ఆ విధముగా చేయటం వలన మనస్సు ఒక సరి అయిన కార్యములో నిమగ్నమై ఎట్టి ఆలోచనలకు తావియదు. తద్వారా నిశ్చలముగా ఉండుటకు చేసేటువంటి ప్రయత్నమునకు భంగము కలిగించదు. జ్యోతిని పరమాత్మ స్థాయికి విస్తరింపజేయుట, జ్యోతిని ప్రతి జీవయందు ప్రవేశపెట్టుట, దేహము పట్ల ధ్యాసను కోల్పోవుట, ఇవి ధారణ స్థాయిని సూచించుతున్నవి. ధారణ గాఢమైనప్పుడు ధ్యానము స్థాయి దానికి అదే ఏర్పడును. అది ప్రయత్నము వలన లభించినది కాదు. ధ్యానము చేయు వ్యక్తి దేహ ధ్యాసను కలిగి ఉండి తాను ధ్యానము చేయుచున్నాను అనేటువంటి ఎరుక కలిగి ఉన్నా అతను ధ్యానము చేయటలేదని, అతను ఇంకా ప్రాథమిక దశలోనే ఏకాగ్రతలో ప్రారంభ స్థాయిలోనే ఉండనని తెలుస్తున్నది. ధారణ తీవ్రమైనప్పుడు అది సహజముగా ధ్యానముగా మారును. ధ్యానము ఇంద్రియాతీతమైనది. ధ్యానములో ధ్యానము చేయు వ్యక్తి ధ్యానించు వస్తువు, ధ్యానము చేయు విధానము అన్నీ తొలగిపోయి భగవంతుడొక్కడే మిగులును. మార్పుకు గురి అగునదంతా పోయి తత్వమసి అను స్థాయి మాత్రమే ఉండును. ఇక ఆ స్థితి నుండి నెమ్మదిగా సాధారణమైన తనకు అభ్యాసమైన చైతన్య స్థితికి తిరిగి వచ్చినప్పుడు జ్యోతిని హృదయ కమలములో నిడుకొని అట్లే దినమంతా ఉంచుకొనవలెను. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.